Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను 23వ భాగాన్ని వినేద్దాం. గోవింద గోవింద అంటూ చేతులెత్తేసి కూర్చున్నాడు వాసు. అదంతా చూస్తున్న మేఘ ఒక నిమిషం పాటు అందరి వైపు చూసింది అయోమయంగా. తన కోసం కిచెన్లోకి వెళ్తే ఇలా బుక్ అయ్యాడేంటి అనుకుంటూ పెద్దగా దగ్గుతూ వాటర్ తాగడానికి అన్నట్లు కిచెన్లోకి వెళ్ళింది మేఘ. వరుణ్ వాసు డీలా పడి కూర్చోవడంతో చిన్నగా నవ్వుతూ, వాసు గారు అలా డీలా పడిపోతే ఎలా అండి, నేను హెల్ప్ చేస్తారండి అంది మేఘ. ఆ గొంతు వినిపించగానే ఇద్దరి ప్రాణాలు లేచొచ్చినట్లయింది. మేఘ గబగబా స్టవ్ ఆన్ చేసి ఒకవైపు మ్యాగీకి ప్రిపేర్ చేస్తూనే మరోవైపు బ్రెడ్ ఆమ్లెట్కి సర్వం సిద్ధం చేస్తుంది. మేఘ ఊపు చూస్తే నీరసపడిపోయిన వాసు కూడా ఒక్కసారిగా ఉత్సాహం తన్నుకొచ్చింది. వాసు పాయసం చేస్తూ మేఘాతో బాతాకాని కొడుతున్నాడు. వాళ్ళిద్దరు మాటలు వింటూ కావాల్సినవి అందిస్తున్నాడు వరుణ్. హాల్లో ఉన్న అంతా కిచెన్లోకి తొంగి చూస్తున్నారు. పార్వతి నవ్వుతూ, అబ్బా నా కోడలు ఏం సపోర్ట్ చేస్తుంది జయంతి గారు, ఇక మా వాడిని బుక్ చేయడం మీ వల్ల కాదు అంది. జయంతి పెద్దగా నవ్వుతూ, మిమ్మల్ని మీ అబ్బాయిని బుక్ చేయడం మా వల్ల ఏమవుతుందండి, నా కూతురే మీకు ఇలా సపోర్ట్ చేస్తుంటే. ఆ మాటలకి పార్వతి కూడా నవ్వేసింది. వండడం అంతా పూర్తయ్యాక వరుణ్ ఒక్కొక్కటిగా వాళ్ళకి అందిస్తున్నాడు. చెమటలు కక్కుతూ నించున్న మేఘాని దగ్గరికి తీసుకుని తన కర్చీఫ్తో తుడుస్తూ, చాలా కష్టపడ్డావు బంగారం అన్నాడు వాసు. ప్రేమగా అతని బుగ్గలను గట్టిగా లాగుతూ, ఇది కూడా ఒక కష్టమేనా, అయినా గ్యాంగ్ అంతా నేను బుక్ చేయాలని చూశారు, నేను అలా జరగనిస్తానా ఏంటి అంటూ నవ్వింది మేఘ. వాసు నవ్వుతూ, you are my తింగరబుచ్చి అంటూ మేఘ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. సడన్గా అతడు అలా చేయడంతో ఎవరైనా చూశారేమో అని కంగారుగా అటూ ఇటూ చూసింది. ఎవరూ లేకపోవడంతో హమ్మయ్య అంటూ వాసు వైపు ఓరగా చూసింది. అలసటగా సోఫాలో కూడబడ్డారు వరుణ్ వాసు. రూమ్లో నుంచి బయటికి వస్తూ బాబు వాసు అంటూ జయంతి ఇటు రూమ్లో నుంచి బయటికి వస్తూ అరే నాన్న వాసు అంటూ పార్వతీలా గొంతు వినిపించేసరికి వాసు కుటుకలు మింగుతూ నిటారుగా కూర్చుని, ఇప్పుడేం ఉపద్రవం ముంచుకొచ్చిందో, ఒరే బావా బయటికి వెళ్దాం పదరా తొందర తొందరగా అంటూ వరుణ్ రెక్క పట్టుకొని లాక్కెళ్ళిపోయాడు వాసు. ఇద్దరు హాల్లోకి వచ్చి చూసేసరికి వాసు కనపడకపోవడంతో వాసు ఎక్కడా అని అడిగారు మేఘనాని. ఇంకెక్కడ వాసు, మీ దెబ్బకు ఎప్పుడో పారిపోయాడు అని ఇద్దరి వైపు అలిగినట్లు చూస్తూ, అయినా ఏంటమ్మా ఇది, ఇంకెంత పని చెప్తారు వాసుకి, పాపం రెస్ట్ తీసుకోవద్దా అంది మేఘ. జయంతి చిన్నగా నవ్వుతూ, నా అల్లుడు నేను ఎంత పనైనా చెప్తాను, మధ్యలో నీకేంటి అంది మేఘ రియాక్షన్ ఏంటి అన్నట్లు. నీకు అల్లుడైతే నాకు శ్రీవారు మా ఆయన అని మనసులో మురిసిపోతూ పార్వతి వైపుకు తిరిగి, మీరు సపోర్ట్ చేయాల్సింది పోయి మీరు కూడా వాసుని ఆడేసుకుంటున్నారా ఆంటీ, నేను అలిగాను మీ మీద, బుంగుమూతి పెట్టాను.
అని పక్కకు తిరిగింది. పార్వతి పడి పడి నవ్వుతూ, నువ్వు నాకు thanks చెప్పాల్సింది పోయి రివర్స్లో నా మీద అలుగుతున్నావా అంది మేఘా వైపుకు తిరిగి. అర్థం కానట్లు చూడడంతో వాడికంత పని చెప్పిన తర్వాత ఎందుకో పాపం అనిపించింది నాకు. కానీ వాసుకి నేను హెల్ప్ చేయడానికి వెళితే మీరిద్దరూ అలా హ్యాపీగా మాట్లాడుకునే వాళ్ళ, నువ్వు వాడికి హెల్ప్ చేయడానికి వెళ్తావని నాకు తెలుసు, అందుకే నేను సైలెంట్ అయ్యాను అంది పార్వతి నవ్వుతూ. ష్ అంటూ నాలుక కరుచుకుని sorry sorry thank you aunty అంటూ పార్వతిని హత్తుకుంది. వాళ్ళిద్దరిని చూస్తే అలా చాలా ముచ్చటేసింది జయంతికి. షాపింగ్ మాల్ ముందు ఆపాడు బండి ఆపాడు వాసు. ఏంట్రా సడన్గా ఇక్కడికి తీసుకొచ్చావు అన్నాడు వరుణ్ నీరసంగా. రేపు బంగారం బర్త్డే ఉందిగా, ఓ మంచి శారీ సెలెక్ట్ చేద్దామని. అబ్బో సర్లే పద అంటూ లోపలికి నడిచాడు వరుణ్. ఏముందిలే ఓ అరగంటలో అయిపోతుందనుకున్న వరుణ్కి 2 గంటల నుంచి తిప్పుతూ చుక్కలు చూపిస్తున్నాడు వాసు. ఇక తిరిగే ఓపిక లేక రే బావా ఏదో ఒకటి తీసుకోరా అన్నాడు వరుణ్ ఏడుపు ముఖం పెట్టుకుని. ఏదో ఒకటి ఎలా ఇస్తాంరా, ఇచ్చేదేదో ఫుల్ సాటిస్ఫాక్షన్తో ఇవ్వాలే గాని. బాబు నీతో తిరిగే నాకు ఓపిక లేదు, కానీ నేను ఇక్కడే ఉంటాను, నువ్వు కానిచ్చేసేయ్. వాసు మాలంతా తిరిగాడు. ఏదీ నచ్చకపోవడంతో ఇక వెళ్ళిపోదామనుకునే లోపు స్కై బ్లూ కలర్ శారీలు ఒకసారి కనిపించింది. చూడగానే నచ్చడంతో దాన్ని సెలెక్ట్ చేసి దాని మీద జ్యువెలరీ కూడా కొని వరుణ్ దగ్గరికి వచ్చి బావా వెళ్దాం పదా అన్నాడు. రేయ్ ఆకలి దంచేస్తుంది, తిని వెళ్దాంలే అన్నాడు వరుణ్ రిక్వెస్టింగ్గా. బంగారం వెయిట్ చేస్తుందేమోరా పాపం అన్నాడు నవ్వుతూ. రోజూ మేఘా వెయిట్ చేయడం గుర్తొచ్చి. అది వెయిట్ చేయడం కూడానా, ఇప్పటికే హాయిగా మెక్కేసి కూర్చునుండుద్ది అన్నాడు వరుణ్ వెటకారంగా. అప్పుడే మెసేజ్ రింగ్ టోన్ రావడంతో ఓపెన్ చేసి చూశాడు వాసు. ఎక్కడున్నావురా, ఆకలి దంచేస్తుంది, తొందరగా రా అని ఉన్న మేఘన మెసేజ్ని చదవగానే ముసిముసిగా నవ్వుతూ వరుణ్కి చూపించాడు. ఇది కూడా ఇప్పుడే చేయాలా, ఇక నా ఆకలి నీకేం పట్టిందిలే, ఏయ్ లాక్కెళ్లకు, నేనే మర్యాదగా వస్తా అతడి భుజం మీద చెయ్యి వేయబోతుండగా అన్నాడు వరుణ్. బా నువ్వు గొప్పోడివిరా బావా అన్నాడు వాసు నవ్వుతూ. నువ్వు మరీ అలా పొగడుకు, సిగ్గుతో చచ్చిపోవాలనిపిస్తుంది అన్నాడు వరుణ్ మెలికలు తిరుగుతూ. అబ్బా నీ సిగ్గు చూస్తే నాకు పోవాలనిపిస్తుంది, ముందు పదరా అంటూ షాపింగ్ మాల్ నుంచి బయటికి వచ్చి బైక్ స్టార్ట్ చేశాడు. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ డైనింగ్ టేబుల్ మీద తల ఆనించి కళ్ళు మూసుకుంది మేఘ. వాళ్ళిద్దరూ లోపలికి వచ్చి తెచ్చిన వస్తువులన్నీ చప్పుడు చేయకుండా రూమ్లో పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. వాళ్ళు రావడం ఆలస్యం అవడంతో నిద్ర పట్టేసింది మేఘాకి. మెల్లగా మేఘ దగ్గరికి వెళ్ళి ముఖంపై పడ్డ జుట్టుని పక్కకి జరిపి బుగ్గ మీద ముద్దు పెట్టి అమాయకమైన తన ముఖాన్ని అలానే చూస్తూ ఉన్నాడు నవ్వుతూ. అతడి స్పర్శకి నిద్రలో కూడా ఒక కొంటె నవ్వు వచ్చింది మేఘ ముఖంలో. ఆ నవ్వుని తనివి తీరా చూస్తూ మళ్ళీ ముద్దు పెట్టాడు. మేఘ కళ్ళు మూసుకునే అతని మెడ చుట్టూ చేతులు వేసింది.
మీ రొమాన్స్ అయిపోతే ఇక తిందాం అన్నాడు వరుణ్ ఏడుపు ముఖం పెట్టుకుని. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది మేఘ. నిశ్శబ్దంగా అంత అందమైన దృశ్యాన్ని చూస్తున్న వాసు కోపంగా చూశాడు వరుణ్ వైపు భంగం కలిగినందుకు. మేఘ లేచి ఇద్దరికీ వడ్డించింది. ఏంటే నువ్వు తినవా అన్నాడు వరుణ్ తన ప్లేటు పెట్టుకోకపోవడం చూసి. పక్కనే ఉన్న వాసు, వంట చేసేటప్పుడు తన చెయ్యి కాలిందిరా, ఇవాళ నేనే తినిపిస్తాను నా బంగారానికి అన్నాడు నవ్వుతూ. అబ్బో పెద్ద 100 మందికి వండినట్లు, అయినా ఈ చిన్నదానికి కూడా చెయ్యి కాల్చుకున్నావా అన్నాడు మేఘాని. అయినా నీకేమైందిరా, మా ఆయన నాకు తినిపిస్తున్నాడు, మధ్యలో నీకేంటి అంటూ వరుణ్ పొట్టలో ఒక గుద్దు గుద్దింది. ఆహా బంగారం, ఇంకొకసారి అను విని తరించిపోతా అన్నాడు వాసు. ఆ పదం మేఘా నోటి నుంచి వస్తుంటే భలే గమ్మత్తుగా అనిపించింది వాసుకి. మా ఆయన అంది సిగ్గుతో మెలికలు తిరుగుతూ. నీళ్ళ కోసం బయటికి వచ్చిన రామ్మోహన్కి వాసు మేఘాకి గోరుముద్దలు తినిపించడం కనిపించింది. ఎందుకో ఆ దృశ్యం చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించింది. వాసు పక్కనుంటే మేఘా ముఖంలో ఓ సంతోషం, ఆ నవ్వు ఎంత బాగుంటుంది. ఏదో మ్యాజిక్ చేసినట్లు ఆ కళ్ళల్లో స్పార్క్, ఆ పెదవులు అందంగా విచ్చుకోవడం అన్నీ భలే గమ్మత్తుగా అనిపిస్తున్నాయి రామ్మోహన్కి. అసలు తన కూతురేనా అన్నంతగా కొత్తగా కనిపిస్తుంది. కానీ ఏదో అభద్రతాభావం మనసు మూలల్లో నుంచి తన్నుకొస్తుంది. కానీ అదేంటో తెలియట్లేదు. ఓసారి వాసుతో మాట్లాడాలి అనుకుంటూ రూంలోకి నడిచాడు రామ్మోహన్. వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. తినిపించడం పూర్తయిన తర్వాత తను కూడా తిని మేఘాకి గుడ్ నైట్ చెప్పి రూంలోకి వెళ్ళిపోయారు వాసు వరుణ్. 12 ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు వాసు. ఏదో స్ట్రేంజ్ ఫీలింగ్ గమ్మత్తుగా అనిపిస్తుంది వాసుకి. మేఘా వాళ్ళ ఇంట్లో ఉండి మేఘాకి విష్ చేయడానికి పట్టుమని 10 అడుగుల దూరంలో ఉన్న మరో రూమ్లో ఇలా ఆత్రంగా అటు ఇటు తిరుగుతుంటే విచిత్రంగా ఎందుకో నవ్వొస్తుంది అతనికి. ఇక్కడ ఇలా ఉంటే ఆ 10 అడుగుల దూరంలో ఉన్న మరో రూమ్లో మేఘా నిద్రపోకుండా వాసు విషెస్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది ఎగ్జైటింగ్గా. జస్ట్ 10 అడుగుల దూరం, 2 గుండె చప్పుళ్ళు, ఆత్రం ఓ తీయని కలవరానికి గురి చేస్తుంది. సమయం 11:45 అయింది. రేయ్ బావా వెళ్దాం పదరా, టైం అయిపోతుంది అన్నాడు వాసు కంగారుగా. ఇషితతో ఫోన్లో మాట్లాడుతున్న వరుణ్ మరోసారి గడియారం వంక చూసి, బంగారం నేను రేపు మాట్లాడతాను, గుడ్ నైట్ మా అంటూ ఫోన్ పెట్టేసి వాసు వైపు చూసి, ఏంట్రా నీ కంగారు, ఇంకా పావు గంట ఉంది కదా అంటూ రూమ్ బయటకు వచ్చి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ బయటికి నడిచారు ఇద్దరు. బయటికి వచ్చిన తర్వాత పైపులని పట్టుకుని మెల్లగా పాక్కుంటూ మేఘా రూమ్ బాల్కనీలోకి దిగాడు వాసు. తెచ్చిన వస్తువులని వరుణ్ కింద నుంచి పైకి అందిస్తున్నాడు వాసుకి. అందివ్వటం పూర్తయిన తర్వాత, రే బావా నువ్వు కూడా పైకి రారా అన్నాడు వాసు కింద ఉన్న వరుణ్తో. బా నన్ను వదిలేరా, నేనా స్టంట్ చేయలేన్రా అని దండం పెట్టడంతో నవ్వి ఊరుకున్నాడు వాసు.
సరిగ్గా 12 గంటలకి బాల్కనీలో ఉండి మేఘాకి ఫోన్ చేశాడు ఎగ్జైటింగ్గా. ఒక్క రింగుకే ఫోన్ ఎత్తడంతో నవ్వుతూ హ్యాపీ బర్త్డే బంగారం అన్నాడు వాసు మెల్లగా. పడుకున్న యాంటీ వైపు అలానే చూస్తూ ఫోన్లో thank you, thank you so much మా అంది నవ్వుతూ. వాసు చిన్నగా నవ్వుతూ ఏంటి నా ఫోన్ కోసం ఎదురు చూస్తున్నావా అడిగాడు కొంటెగా. మేఘ అందంగా నవ్వేస్తూ అసలు నీకోసమే ఎదురు చూస్తున్నా తెలుసా, కానీ యాంటీ ఉందిగా, నువ్వు రాలేవని నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నా. ఆ గుసగుసలకే యాంటీ అటూ ఇటూ కదులుతూ ఉండడంతో మేఘ కంగారుగా లేచి బాల్కనీ తలుపు తెరిచింది. హాయిగా కూర్చొని మాట్లాడొచ్చుగా అన్న ఉద్దేశంతో. కానీ ఎదురుగా వాసు కనిపించడంతో కళ నిజమా అన్నట్లు కళ్ళు పెద్దవి చేసుకొని ఆనందాశ్చర్యాలతో అలానే చూస్తుండడంతో వాసు మేఘ నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని చెవిలో హ్యాపీ బర్త్డే మేఘా గారు అని మెడవంపుల్లో ముద్దు పెట్టాడు. ఆ దెబ్బకి స్పృహలోకి వచ్చినట్లుగా గబగబా బాల్కనీ డోర్ క్లోజ్ చేసి వాసుని కౌగిలించుకుని నేను అసలు నమ్మలేకపోతున్నాను, అసలు ఎక్స్పెక్టే చేయలేదు తెలుసా అంది మేఘ ఆనందాశ్చర్యాలతో. మరి ఏమనుకుంటున్నావు, that is Vasu అంటూ గిఫ్ట్ చేతిలో పెట్టాడు. ఓపెన్ చేసి చూసింది. తనకిష్టమైన కలర్లో శారీ. అది చూడగానే మనసుకి చాలా చాలా నచ్చడంతో అతడి బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపిస్తూ భుజాల మీద చేతులు వేసి నాకు చాలా నచ్చింది అంది ఉత్సాహంగా. ఆ చిన్నదానికి సంతోషపడితే ఎలా అంటూ మేఘా కళ్ళు మూసి పక్కనే ఉన్న గులాబీ పూలను చేతుల్లోకి తీసుకుని మేఘా కళ్ళు తెరిచాడు. ఎదురుగా తనకెంతో ఇష్టమైన గులాబీ పూలను చూడగానే చిన్నపిల్లలా ఎగురుతూ అతడి బుగ్గలను లాగుతూ సో స్వీట్ అంటూ గులాబీ పూలను చేతుల్లోకి తీసుకుని అపురూపంగా చూసుకుంది. కింద నుంచి ఒసే తింగరబుచ్చి హ్యాపీ బర్త్డేని అన్నాడు వరుణ్. హే బావా, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా, పైకిరా అంది మేఘా ఉత్సాహంగా. వాసు కూడా ఫోర్స్ చేయడంతో ఇక తప్పదన్నట్లు పైకి వచ్చాడు వరుణ్. కేక్ కట్ చేసిన తర్వాత వాసు వరుణ్ మేఘాకి తినిపించారు. ఎందుకో ఈ పుట్టినరోజు చాలా స్పెషల్గా అనిపించింది మేఘాకి. అర్ధరాత్రి తమకెంతో ఇష్టమైన బాల్కనీలో అందమైన వెన్నెల్లో తనకి ఎంతో ఇష్టమైన గులాబీ పువ్వులు, అంతకంటే ఇష్టమైన వాసుతో ఇలా రోజు ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం బాగా నచ్చింది. మేఘా వైపుకు తిరిగి సరే బంగారం, ఇక మేం వెళ్తాం అన్నాడు వాసు ఒక్క ఇంచు కూడా కదలకుండా. అసలు తనకి వెళ్ళాలనే లేదు, మేఘా ఆపితే బాగుండనిపిస్తుంది. మేఘా అతడి చేయి పట్టుకొని సరేరా జాగ్రత్తగా వెళ్ళండి అంటుంది, కానీ ఆ చెయ్యి వదిలిపెట్టట్లేదు. వరుణ్ నవ్వుతూ ఇద్దరూ భలే దొరికారు, వాడేమో ఒక ఇంచు కూడా కదలట్లేదు, నువ్వేమో వాడి చెయ్యి అలానే పట్టుకొని వెళ్ళమంటున్నావు, ఇప్పుడు యాంటీ చూస్తే రచ్చరచ్చ చేసిద్ది అతడలా అనడంతో ఇక తప్పదు అన్నట్లు వాసు భారమైన హృదయంతో మెల్లగా బాల్కనీలోంచి కిందికి దిగుతున్నాడు. తన చేతుల్లోంచి అతడి చేయి జారిపోతుంటే ఏదో బాధ కళ్ళల్లో నుంచి ఉబికి వస్తున్న వెచ్చటి కన్నీరు తనకు తెలియకుండానే చెంపల నుంచి జారిపోతున్నాయి అందంగా. అది బాధతోనో ఆనందంతోనో అసలు ఎందుకు వస్తున్నాయో తనకే తెలియదు. మనసు దివ్యానుభూతికి గురవుతుంది. ఆ అందమైన కన్నీటి సాక్షిగా అతడిచ్చిన గులాబీ పూలను గుండెలకు హత్తుకుని వెళ్తున్న అతడి వైపే చూస్తూ ఉండిపోయింది మేఘ.
తెల్లవారింది. సంతోషంగా ఆడుతూ పాడుతూ హుషారుగా ఉన్న మేఘాను చూసి నవ్వుతూ హ్యాపీ బర్త్డే నాన్న అన్నాడు రామ్మోహన్. ఆయన్ని హత్తుకుని thank you నాన్న అంది హుషారుగా. మొన్న అమ్మ నేను షాపింగ్కి వెళ్ళాం కదా, అక్కడ ఒక చీర తెగ నచ్చేసింది, నీకైతే ఇంకా బాగుంటుందని తెచ్చాను అంటూ మేఘ చేతిలో పెట్టి ఇది కట్టుకుని గుడికి వెళ్ళు ఓకేనా అంటూ చెప్తున్న రామ్మోహన్ వైపు వాసు వైపు మార్చి మార్చి చూస్తుంది మేఘ అమాయకంగా. ఇలా బుక్కయ్యానేంట్రా దేవుడా అనుకుంటూ వాళ్ళందరినీ అపురూపంగా చూస్తుంది రంగమ్మత్త. రేపటి గురించి ఆలోచిస్తుంటే దిగులుగా అనిపిస్తుంది రంగమ్మత్తకి. ఇక్కడ మన చందు ఏమో వారం అని చెప్పింది, 2 రోజులు ఎలాగోలా గడిచిపోయాయి. ఇంకా 5 రోజులు వెయిట్ చేయాలా? తనలోనే తాను లెక్కలు వేసుకుంటూ డల్గా కూర్చున్నాడు చందు. అప్పుడే సంజు వీడియో కాల్ చేయడంతో నవ్వుకుంటూ ఫోన్ని చేతిలోకి తీసుకుని ఆన్ చేసి గెడ్డం కింద చేయి పెట్టుకుని అలానే చూస్తున్నాడు. 5 నిమిషాలైనా చందు అలానే చూస్తుండడంతో బుజ్జి అలా చూడకురా, నాకు సిగ్గేస్తుంది అంది సంజు కొంటిగా చూస్తూ. బుజ్జినా? ఆహా బంగారం, ఇంకొకసారి పిలవరా అన్నాడు చందు సిగ్గుపడుతున్న సంజుని అలానే చూస్తూ. బుజ్జి అన్నది. ఆహా ఈ పిలుపుకి చచ్చిపోవచ్చే. అక్కడెక్కడో ఉండిపోయావు, ఇప్పుడు నా పక్కన ఉంటేనా? పక్కన ఉంటే నా బిగి కౌగిల్లో బంధించేసేవాణ్ణి అన్నాడు కొంటెగా. నేను బందీని కాకపోతే? కవ్విస్తూ అడిగింది సంజు. నా ప్రేమకే బందీ అయిపోయావు, నా కౌగిలికి అవ్వలేవా? సిగ్గుతో కళ్ళు మెరుస్తుండగా. అబ్బబ్బా పడేసింది చాలు, ఏం మన్మథ బాణాలేస్తున్నావురా, అయితే బాణాలు గుచ్చుకుంటున్నాయన్నమాట అన్నాడు అందంగా నవ్వేస్తూ. చీ పో చందు, ఇంకా ఎక్కడికి పోను, అసలు నీకోసం ఎంత ఎదురు చూస్తున్నానో తెలుసా, వేళ్ల మీద రోజులు లెక్క పెట్టుకుంటున్నాను అన్నాడు ఫేస్ డల్గా పెట్టి. నాకైతే గడియారంలోని ముళ్ళుని టకటకా తిప్పేద్దామా అన్నంత కోపం వస్తుంది అంది సంజు. ఆమె అలా కోప్పడుతుంటే పడి పడి నవ్వుతున్నాడు చందు. అతడు అలా నవ్వుతుంటే అలిగినట్టు మొహం పెట్టి నేను అలిగాను, నీతో మాట్లాడను పో అంటూ బోరుగా చందు వైపు చూస్తుంది. చిన్నగా నవ్వుతూ మొన్న నువ్వు I love you అని చెప్పి వెళ్ళిపోయావుగా, సంతోషంతో రోడ్డు మీద డ్యాన్స్ చేశాను. నా డ్యాన్స్ నచ్చిందో లేకపోతే నేనే నచ్చానో ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేసింది, ఏం చేయమంటావు సంజు అన్నాడు నవ్వుని అదిం పెట్టుకుంటూ అన్నాడు. అలా అయితే సంజు ఖచ్చితంగా తనతో మాట్లాడుతుందన్న ఉద్దేశంతో, ఎవరితది అసలు నా వాడికి ప్రపోజ్ చేయడానికి దానికి ఎంత ధైర్యం, ఏం చేయమంటావని నన్ను అడుగుతున్నావా, గుద్దుతాను ముఖం మీద. సంజు అలా గుద్దేసరికి హహహ అంటూ పెద్దగా నవ్వేసి, ఇందాక ఏదో అన్నారు అమ్మాయి గారు మాట్లాడను అని అంటూ నాలుక కరుచుకొని అమాయకంగా నవ్వింది సంజు. ఏంట్రా రాజేష్ బాగా ఖాళీగా ఉన్నట్లున్నావు, వాసు మేఘాల మీద ఏం ప్లాన్ వేయట్లేదనుకుంటా, చాలా కూల్గా కూర్చున్నావు అన్నాడు నవీన్.
ఏంటేసేది, వాళ్ళకి ప్లాన్స్ వేస్తే నా బాబు ఆస్తుల చిల్లుగవ్వ కూడా ఇవ్వనన్నాడు అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం సీరియస్గా ముఖంపై చేయి పెట్టుకొని, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు కదా పోనీలే అని నేనే మేఘాని సాక్రిఫైస్ చేశా, మేఘా సంతోషంగా ఉండాలి అంటూ తెగ ఫోజులు కొడుతున్న రాజేష్ వైపు చూసి, ఏడ్సేవలేరా వెధవ, మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు ఆంటీ మొత్తం చెప్పింది నాకు, వీడు వీడి వెధవ కవర్లింగ్ చూడలేక చస్తున్నా, సిగ్గులేని ఎదవ మనసులోనే 1000 తిట్లు తిట్టుకున్నాడు నవీన్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.